ఉంటుందండి. ఈ ఆరోగ్యం ఫ్రిడ్జ్లో ఉండడం ఏంటో అనుకుంటున్నారేమో, నిజమే నేను చెప్పేది. లాంగ్ వీడియోస్ పెట్టట్లేదు, కుకింగ్ వీడియోస్ పెట్టట్లేదు అనుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే కామెంట్ చేయండి. పొడాలు, కారపొడి. హాయ్ ఎవరివన్, ఈ రోజు నేను ఇక్కడ ఎందుకున్నాను తెలుసా? నా ఫ్రిడ్జ్కి స్నానం చేయించబోతున్నాను. స్నానం చేయించేసాను, ఇంకా మేకప్ వేయడమే ఆలస్యం. మన ఆరోగ్యం ఎక్కడుంటుందో తెలుసా? ఫ్రిడ్జ్లోనే ఉంటుందండి. ఈ ఆరోగ్యం ఫ్రిడ్జ్లో ఉండడం ఏంటో అనుకుంటున్నారేమో, నిజమే నేను చెప్పేది. ఎందుకంటే ఈ మధ్య అన్ని నేను ఇంతవరకు పూర్వం అయితే కొద్ది కొద్దిగా వండుకొని మనకు సరిపడా వండుకొని శుభ్రంగా తినేవారు, ఊడ్చుకుని తినేవారు. ఇప్పుడు ఊడ్చుకుని తినడం క్యాన్సిల్, అండ్ ఇంతెంత వండుకోవడం క్యాన్సిల్, అండ్ ఒకవేళ ఇంతెంత వండుకున్నా దాన్ని ఫ్రిడ్జ్లో దోసేయడమే, 2 రోజులు ఎచ్చిపెట్టుకుని తినడం, లేకపోతే టైం లేకపోతే 2 కూరలు ఒకసారి వండేసుకుని ఒక కూర ఫ్రిడ్జ్లో పెట్టుకుని నెక్స్ట్ డే వేసుకోవడం, అలా చేస్తున్నారు. అందుకే ఆరోగ్యం అంతా ఫ్రిడ్జ్లో ఉందంటున్నాను. అసలు ఆ ఫ్రిడ్జ్లో పెట్టడం అనారోగ్యం, అటువంటిది ఫ్రిడ్జ్ నీట్గా లేకపోతే ఇంకా దరిద్రం. అందుకే ఎప్పుడు కూడా ఫ్రిడ్జ్ అనేది నీట్గా ఉంచుకోవాలి. నా ఫ్రిడ్జ్లో ఈ మధ్య నాన్ వెజ్ అంతా దూర్పి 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 ఖరాబ్ అయిపోయిందని నీట్గా చేద్దామని వాళ్ళు మొత్తం కడిగేసి అనమాట, నీట్గా చేసేసాను. ప్రస్తుతానికి అయితే ఫ్రిడ్జ్లో ఫిష్ ఉన్నాయి అంతే. ఈ అసలు వెజిటేబుల్స్ తిన్న వాళ్ళు చాలా బెటర్ అండి. ఇలా నాన్ వెజ్ తిన్న వాళ్ళకి అంత మాటలు ఫ్రిడ్జ్ కడగాలి, కడగలేదా ఇంకా ఇంట్లో వండలే. ఈ రోల్ అయితే పెట్టేశాను, ఇంకేమి పెట్టాలి, ఇవి తెచ్చి పెట్టాలి. అండ్ ఇంకో విషయం, ఈ మధ్య నేను లాంగ్ వీడియోస్ పెట్టట్లేదు, కుకింగ్ వీడియోస్ పెట్టట్లేదు అనుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే కామెంట్ చేయండి. లాంగ్ వీడియోస్ పెట్టట్లేదు, కుకింగ్ వీడియోస్ పెట్టట్లేదు అనుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే కామెంట్ చేయండి. ఎందుకంటే ఈ మధ్య చాలా బిజీ అయిపోయినండి, ఫంక్షన్స్కి వెళ్ళడం, లేకపోతే ఇంట్లో వర్క్ చేసుకోవడం, హాస్పిటల్స్కి ఈ మధ్య హెల్త్ అనేది అప్సెట్ అయిపోయింది అందరికీ కూడా. ఇంకా హాస్పిటల్ చుట్టూ తిరగడం ఇవే సరిపోతున్నాయి. అండ్ లెంతీ వీడియోస్ చేయడం చాలా కష్టంగా ఉంది, అందుకే అప్సెట్ చేయకుండా షార్ట్ వీడియోస్ అయితే పెడుతున్నాను. అండ్ ఎవరికైనా అప్సెట్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం కామెంట్ చేయండి. మొత్తం మీరు మంత్లీయా వీక్లీయా ఫ్రిడ్జ్ క్లీన్ చేసేది కామెంట్ చేయండి. చూసారా దీన్ని ఎలా పెట్టాలో కూడా మర్చిపోయాను.
ఫ్రిడ్జ్లో అన్ని దొరికిపోయినండి నేను. కేవలం పికిల్స్ ఉంటాయి కదా పచ్చళ్ళు, నిల్వ పచ్చళ్ళు, అవి పెడతా. అండ్ ఇలా నాన్ వెజ్ పెడతా. వెజిటేబుల్స్ అయితే తక్కువ, ఎప్పుడైనా 2 డేస్కి 3 డేస్కి తెచ్చుకుని ఆ ఫ్రెష్గా తెచ్చుకుంటాం తప్ప వీక్లీ వన్స్ అయితే వెజిటేబుల్స్ తెప్పించాను నేను. ఎందుకంటే మళ్ళీ మధ్య నాన్ వెజ్ వండామంటే అవి వేస్ట్ అయిపోతాయి. ఎప్పటికప్పుడు దొరికినప్పుడు ఫ్రెష్గా తెచ్చుకోవడం తప్పేముంది. టైం అంతా ఇలాగే జరిగిపోతుందండి. ఇంటిని నార్మల్గా క్లీన్ చేసుకోవడం నాకు అంతగా నచ్చదు. ఎప్పుడు డీప్ క్లీనింగ్ డీప్ క్లీనింగ్ అంటే చేసుకుంటాను. ఇప్పుడు నేను బిజీగా ఉన్నానా ఇవి తగ్గిపోతాయి. ఇవి తగ్గిపోయాయా నాకు ఇంకా ఇంట్లో ఉండబుద్ధి కాదు, మెంటలు వచ్చేస్తుంది నిజంగా చెప్పాలంటే. అరిచేస్తాను చెప్పకపోవడమే కాదు. నేను సెటప్ కూడా వేరే విధంగా చేసుకోవాలి, మనం ముందే డిజైన్ చేసుకోవాలన్నమాట. ఏవో పెద్ద డబ్బాలు ఎక్కడ పెట్టుకుంటామో దాని ప్లేస్ అనేది ఒక రో వదిలేసి పెట్టుకుంటే సరిపోద్ది. నేనైతే పెద్ద డబ్బాలన్నీ ఇక్కడ పెడతాను, చిన్న చిన్నవి అన్నీ ఇక్కడ పెడతాను అనమాట. అంటే మనం మన హైట్ తగ్గట్టుగా మనం అన్నీ ఇక్కడే ఉంటాయి కదా, మనం ఇలా రాగానే ఇలా తీసుకోవడానికి ఉంటాయి. ఇంకా పెద్ద డబ్బాలు అంటే ఇంకా పచ్చళ్ళు తప్ప ఏం పెట్టుకోము, అవి ఎప్పుడప్పుడు తీసుకుంటాం కాబట్టి ఉపయోగం ఉండదు కాబట్టి కింద అయితే పెడతాం. అసలు నడు నొప్పి ఇలా వంగుని తీయాలంటే కష్టం కాబట్టి కిందకి పెడతాం. నెక్స్ట్ వేసేసాను. వీటిపైన అవి కవర్స్ వాటి అవి అయితే వేస్తాను. ఈ వెనకాల బిర్యానీ ఉంది, బిర్యానీ పిజ్జానా, పిజ్జా ఉంది. ఇటు సైడ్ ఫ్రూట్స్ ఉన్నాయి, జ్యూసెస్ ఉన్నాయి. ఇదే క్లాసీగా ఉంది, అందుకే ఇదే వేస్తాను. నలుగుపోయినాయి కింద. నాకు డీసెంట్గా హెవీగా అలా ఇష్టం ఉండదు, సింపుల్గా ఉందని ఫ్రూట్స్ పైన వేద్దాం. ఇప్పుడు టైం వచ్చేసి 12 అవుతుంది, ఇంకా నా వంట పూర్తి కాల. చేసామంటే పని అటు బిటు చేసామంటే మళ్ళీ చేయవలసి వస్తుంది, డబుల్ పనులు అవుతాయి. ఒకసారి డీప్ క్లీన్ చేసుకుంటే ఒక్క రోజుతో కష్టం వదిలిపోతుంది. అయిపోయి ఇది అయిపోయింది. ఇప్పుడు ఇందులో కావాల్సినవి పెట్టేద్దాం. పాలు, చట్నీ, నా పచ్చళ్ళలో పొడాలు, కారపొడి, కొద్దిగా గీ. అత్తయ్య గారు తెస్తారు ఎప్పుడు గీ. ఇది మొన్న కావాల్సి వచ్చి బయట నుంచి తెప్పించాను. ఎగ్స్ ఇవి వచ్చేసి ఏంటంటారు ఇట్లా పని, మైక్రోన్స్ పాస్తా.
ఎప్పుడో పిజ్జా ఏంటంటారు, పిజ్జా సాస్ ఎప్పుడో తెచ్చా, ఇప్పుడు కావాలా, టేస్ట్ బాగా. పెరుగు, ఇదేమో డ్రాగన్ ఫ్రూట్, ఇప్పుడు అందరూ ఇదే తింటున్నారు కదా, పిల్లలకి మంచిది కదా అని చెప్పేసి మంత్లీ ఒకసారి పెడదాం అని తెచ్చి తెచ్చాం. ఇవేమో బిర్యానీ మసాలా పౌడర్స్. అండ్ ఇవి వచ్చేసి ఈ సూప్ కార్న్, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్. ఒకసారి గ్రైండ్ చేసి పెట్టేసి మిక్సీ పట్టేసుకున్నాం అంటే మనకి అంత ప్రాబ్లం ఉండదు. మా పిల్లలకి ఈపీ ప్యాకెట్ తక్కువే, ఎప్పుడైనా మంత్లీ ఒకసారి చేస్తాం, తక్కువే. అండ్ ఇవి లెమన్, ఇవి వచ్చేసి పచ్చిమిర్చి, ఇది మాగాయ పచ్చడి. ఇంకా అంతే, అన్నీ పెట్టేశాను. ఇవే పెడతానండి. ఇంకా నేను ఇంకా ఫ్రిడ్జ్లో ఇంకేం పెట్టను. ఉంది కదా, ఇలా ఉండే మనస్తృప్తిగా ఉండదు, తిన్నా తినకపోయినా హ్యాపీగా ఉంటుంది. అండ్ చాలా రోజులు అయిపోయింది కదా, అసలు నేను ఎందుకు వీడియో చేయట్లేదని చెప్పడానికి వీడియో చేశాను. నచ్చితే మాత్రం లైక్ ఇవ్వండి. లైక్ యూజ్ ఏంటో మీకు తెలిసిందే కదా, నేను వీడియో చేశాను. ఒకవేళ ఎవరైనా చూడకపోతే కనుక డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూసేయండి. And please like and share and subscribe. Thanks for watching. Bye bye.